మొహం మీద చిరునవ్వు చెరగనీయకుండా కనిపించే ఈ తాత కథ ఏంటో తెలుసా? భార్య చనిపోయింది, పిల్లలు లేరు, కానీ ఆవు తోడుగా ఉంది, దానికి కన్నె కొని తీసుకొస్తున్నాడు. మాటల్లో ఎంతో పాజిటివిటీ, అంతలోనే ఊరు వచ్చేసింది. పూర్వం రోజుల్లో ఇలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అలాగే గ్రాసరీ స్టోర్స్ అవి లేవు కదా. సో వాళ్ళు పండించినవి, వాళ్ళు తయారు చేసినవి ఇలాంటి సంతల్లో తీసుకొచ్చి అమ్మి ఆ వచ్చిన డబ్బులతో వాళ్ళకి కావాల్సినవి కొనుక్కుని ఇంటికి పట్టుకెళ్ళేవారు. నేను సంత చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం.
ఇవి ఏం దుంపలు?
కూర పెండలం.
కూర వండుకుంటామా?
కూర టమాటా వేసి వండితే బాగుంది.
ఇదేమైనా కూర పెండలం సీజన్ ఏమో తెలియదు కానీ చాలా కూర పెండలంలు చాలా వచ్చాయి. అవి సైజు కూడా చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. అవి కాకుండా అరటి కాయలు, పళ్ళు, మళ్ళీ అరటిలోనే చాలా రకాలు, పొట్టివి, పొడుగువి, ఎర్రవి ఇలా చాలా కనిపించాయి. ఇంకా బొబ్బాసకాయలు, అక్కడక్కడ పైనాపిల్ కూడా కనిపించాయి, కానీ చాలా తక్కువ. ఉసిరికాయలు చూసారు ఇలా బ్యాగ్స్తో తీసుకొచ్చారు. అవన్నీ చిన్నవన్నమాట. ఇవి నాటు ఉసిరికాయలు. ఇవి అసలు వీటిని పండించడానికి మందులు వాడడం కాదు కదా, అసలు ఆ చెట్టుని పట్టే పట్టించుకోరు. అవి కాసినప్పుడు జస్ట్ కోసుకోవడం, వాడుకోవడం.
దూనబైల ఆయన.
ఘాటి గుమ్మడ
దూనబైల ఆయన.
దోన్బాయ్ లాయినా. ఓకే.
ఆ ఉసిరికాయల బ్యాగ్ ఆవిడదే. వాళ్ళు ఊరి పేరు చెప్తుంది అనమాట, ఘాటి గుమ్మడ దూనుబాయి లాయన అంట. ఈ దుంపలు చూడండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. ఒక్కొక్క దుంపే ఒక మూడు నాలుగు కేజీలు ఉంటుందేమో. ఇంకా ఎక్కువగా కనిపించింది ఏంటంటే చీపుర్లు. కొండ మీద చీపుర్లు చెట్లు ఉంటాయన్నమాట. ఇది సీజన్ కాబట్టి ఎక్కువ చీపుర్లు వస్తున్నాయి. చీపుర్లు కూడా చాలా ఎక్కువ కనిపించాయి. ఒక ఇరవై అలాగా ఒక్కొక్క కట్ట కింద కట్టారు.
ఏ ఎనభై ఎనభైకి రాదు.
చెట్టు తాడే కదా?
సెట్ తాడే.
మరి ఏం తాడు?
ఇది ఇంకొక తాడు అంటారు, అదే తాడు అంటారు.
ఆహా, మూడు ఉన్నాయా? ఓకే.
కాదు తీసుకుంటావా? ఎలా కట్ చేయాలిగా? ఇలా కట్ చేసేదమ్మా.
పడా పడా.
వాళ్ళు మాట్లాడే భాష కూడా మనకు అర్థం అవడం కోసం మాట్లాడుతున్నారు. వాళ్ళ భాష వేరే ఉంటుంది. కొంతమంది తీసుకెళ్ళి ఇక్కడ వ్యాన్స్ ఉన్నాయి కదా, వ్యాన్స్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాయి. అక్కడ ఏమేమి ఉన్నాయో చూసొద్దాం రండి. ఈ వ్యాన్లో అయితే నారింజకాయలు ఉన్నాయి. అది కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఏం చేస్తారో ఏంటో అడుగుదాం. ఇంకా ముందుకెళ్తే ఇక్కడ బూడిద గుమ్మడికాయలు కనిపించాయి. ఇంకా ఈ ఆరెంజెస్లోనే పెద్ద పెద్ద ఆరెంజెస్ ఉంటాయి కదా, అవి కూడా కనిపించాయి అక్కడ పక్కన. ఇంకా చాలా బ్యాగ్స్తో ఈ ఆరెంజెస్లోనే నారింజ, ఇంకా చాలా రకరకాల సిట్రిక్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ కనిపించి అవి కూడా పెద్ద సైజు, చిన్న సైజు అలా కూడా ఉన్నాయి.
ఇవన్నీ వేరే పంపించడానికండి, వేరే ప్లేసెస్కి. ఓకే.
ఇవన్నీ విజయవాడ తీసుకెళ్తారంట. అక్కడ పచ్చళ్ళు పెడతారు కదా హోల్సేల్గా, అక్కడికనమాట కంపెనీస్కి, ఇండస్ట్రీకి వెళ్తాయి ఇవన్నీ. వాళ్ళు వచ్చి ఇక్కడ సేల్ చేసేసిన తర్వాత తీసుకెళ్ళి అందులో లోడ్ చేసుకుంటారు. ఇక్కడ ఇంకా ఉన్నాయి కర్రపెండలాలు. ఇందాక మనం పెద్ద పెద్ద కర్రపెండలం చూసాం కదా, ఇవేమో చిన్న చిన్న కర్రపెండలం అనమాట. వీటితో కూడా కూర వండుకోవచ్చట, కానీ దీన్ని ఉడకపెట్టుకుని కూడా తినొచ్చు. ఇక్కడ అరటిపళ్ళు గెల్ల బేరం అవుతుంది. చాలా అరటిపళ్ళు గెల్ల తెచ్చారు ఒకరు. ఎంత కాయ కష్టం చేస్తారు, అంత దూరం నుంచి ఆ కొండల మించి తీసుకుని వస్తారు. ఇంత కష్టపడి పండించి వాటిని మళ్ళీ తీసుకుని వచ్చి అమ్మిన తర్వాత తీరా ఆ డబ్బులు చూస్తే వందల్లోనే ఉంటాయి. అయినా వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఎప్పుడు హ్యాపీగా కాన్ఫిడెంట్గా ఎలా ఉండగలుగుతున్నారు అని ఎప్పుడైనా ఆలోచించారా? మనం తీసుకునే ఆహారమే దానికి కారణం. చూడండి, వీళ్ళందరూ అమ్ముకుని ఇంటికి వెళ్ళిపోతున్నారు చాలా సరదాగా ఆనందంగా. వాళ్ళకి వీడ్కోలు పలుకుతూ మనం మళ్ళీ రేపు కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.